ఎప్పుడు కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏమిటి అని అంటే ఏ మనిషి పేదలకు ఎప్పుడు చేయని ఈ బాబు ఎప్పుడు మోసాలు చేసే ఈ బాబు ఇవాళ ఈ మధ్య కాలంలో నిన్ననే అనుకుంటా కొత్తగా ఒక మాట మాట్లాడాడు నిజంగా ఆయన మాట్లాడిన మాటలు చూసినప్పుడు నాకు నిజంగా నవ్వాల్లో ఏం చేయాలో కూడా అర్థం కాల ఆ మనిషి నోట్లో నుంచి ఆ మాటలు వింటా ఉన్నప్పుడు ఇదే బాబు నిన్ననో మనను అన్నాడు మనం పెట్టిన వాలంటీర్ల వ్యవస్థ అంటే మీ అందరికీ గుర్తుందా మనం పెట్టిన వాలంటీర్ల వ్యవస్థకు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్య కాలంలోనే వాలంటీర్లకు పదివేలు ఇస్తాడట చంద్రబాబు అన్నాడు సరే పోని ఇట్లన్నా కనీసం జగన్ పాలన బ్రహ్మాండంగా ఉందని ఒప్పుకోనన్నా ఒప్పుకున్నాడు అటుకైనా సంతోషం జగన్ చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తా ఉంది దాన్ని ఒప్పుకున్నాడు సంతోషం ఇదే చంద్రబాబు ఇదే చంద్రబాబు మొన్నటి దాకా మొన్నటి దాకా మన వాలంటీర్ల వ్యవస్థ గురించి ఏమన్నాడు ఇదే చంద్రబాబు ఇదే చంద్రబాబు ఇదే ఆయన కూటమి మన వాలంటీర్ల వ్యవస్థను మొన్నటి దాకా ఏమన్నారు మనం పెట్టిన వాలంటీర్ల వ్యవస్థ అంటే భయంకరమైన ద్వేషం చంద్రబాబు నాయుడు గారికి ఉంది వాళ్ళ గురించి ఏమన్నాడు మొన్నటి దాకా మూటను మోసేవాళ్ళు అన్నాడు వారి కథ తేలుస్తా అన్నాడు వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నాడు వారు మగవారు ఇంట్లో లేనప్పుడు తలుపులు కొడతారు అని కూడా అన్నాడు ఇక ఆయన దత్తపుత్రుడు ఇక ఆయన దత్తపుత్రుడు ఇంకో నాలుగు అడుగులు ముందుకేశాడు ఆయన దత్తపుత్రుడు అయితే వాలంటీర్లు ట్రాఫికింగ్ చేయిస్తా ఉన్నారు అని చెప్పి కూడా అన్నాడు అందువల్లే అమ్మాయిలు మిస్ అయిపోతున్నారు మాయమైపోతున్నారు అని కూడా అన్నాడు వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రైవేట్ సైన్యం అన్నాడు వాలంటీర్లు జగన్ కు అధికార పెగసిస్ అని కూడా ట్వీట్ చేశాడు దత్తపుత్రుడు మరి అడుగుతా ఉన్నా వన్ రెండు దాకా ఈ మాటలు అన్నీ అన్న మీరు నిన్న వాలంటీర్లకు మేము ఇస్తాము అని చెప్పి మీ నోట్లో నుంచి మాటలు వచ్చాయి అని అంటే ఇంతకన్నా సర్టిఫికెట్ ఏం కావాలయ్యా నా ప్రభుత్వానికి జగన్ గొప్ప పాలన చేశాడు అని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చావు ఇంతకన్నా గొప్ప సర్టిఫికెట్ ఏం కావాలని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా అయ్యా చంద్రబాబు నీ హయాంలో నువ్వు జన్మభూమి కమిటీలు పెట్టుకున్నావయ్యా నువ్వు పెట్టుకున్న జన్మభూమి కమిటీల వల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారు వాళ్ళు మీరు ఇద్దరు కలిసి మరుగుదొడ్లకు లంచాలు తీసుకున్నారు రేషన్ కు లంచాలు తీసుకున్నారు పెన్షన్ కు లంచాలు తీసుకున్నారు రాష్ట్రాన్ని దోచేశారు కానీ మీ జగన్ తన అభిమానులతో తాను తెచ్చుకున్న వాలంటీర్ వ్యవస్థ ఏకంగా లంచాలు లేకుండా వివక్ష లేకుండా మీ జగన్ బిడ్డ మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నా అక్క మన కుటుంబాల ఖాతాల్లోకి మీ బిడ్డ పంపించాడు ఈ చంద్రబాబుకి చెప్తా ఉన్నా అయ్యా చంద్రబాబు అక్కడ జన్మభూమి కమిటీలది వాలంటీర్లది టాపిక్ కాదు అక్కడ ముఖ్యమంత్రిగా ఎవరు ఉన్నారు అన్నది టాపిక్ అన్నది గుర్తుపెట్టుకో చంద్రబాబు అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు మనస్తత్వం రాష్ట్రాన్ని దోచుకోవడం దోచుకున్నది పంచుకోవడం మీ బిడ్డ మనస్తత్వం చనిపోయిన తర్వాత కూడా ప్రతి పేదవాడి గుండెల్లో బ్రతికే ఉండాలి అన్నది మీ బిడ్డ మనస్తత్వం